ఏపీఎన్జీఓ శ్రీకాళహస్తి పట్టణ అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నికైన చెంచురత్నం యాదవ్ను తొట్టంబేడు మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గాలి మురళీనాయుడు ఆయన మిత్ర బృందంతో కలిసి ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా గాలి మురళీనాయుడు మాట్లాడుతూ ఏపీఎన్జీఓ శ్రీకాళహస్తి పట్టణ అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నికైన చెంచురత్నం యాదవ్కు అభినందనలు తెలియజేస్తూ బాధ్యతాయుతంగా విధులు నిర్వర్తించాలని ఆయన కోరారు. ఉద్యోగ సంఘం నాయకులకు, ఏపీఎన్జీఓ సభ్యులకు, ఉద్యోగులకు ఎటువంటి సమస్యలు వచ్చినా వెనువెంటనే పరిష్కరించవలసిందిగా ఈ సందర్భంగా ఏపీఎన్జీఓ శ్రీకాళహస్తి పట్టణ అధ్యక్షుడు చెంచురత్నం యాదవ్ను కోరారు. ఏపీఎన్జీఓ శ్రీకాళహస్తి అధ్యక్షుడు చెంచురత్నం యాదవ్ మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా ఏపీఎన్జీఓ శ్రీకాళహస్తి పట్టణ అధ్యక్షుడిగా ఉంటూ ఉద్యోగ సంఘాల నాయకులకు మరియు ఉద్యోగస్తులకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉద్యోగ సమస్యలు పరిష్కరించే దిశగా కార్యాచరణ చేపట్టానని, నూతనంగా మరోమారు ఎన్నుకోవడం తాను ఉద్యోగస్తుల సమస్యల పరిష్కారానికి వారికి రావాల్సిన సంక్షేమ పథకాలను అందజేయడంలో ఎల్లప్పుడూ ముందుండి ఉద్యోగులకు అండగా ఉంటానని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.